HYD EXPRESS NEWS స్వాగతం. ICICI లొంబార్డ్ మరియు జిల్లెలగూడలోని silver drops high school ఆధ్వర్యంలో రైడ్ టు సేఫ్టీ ర్యాలీని ప్రారంభించిన Mahesh Bhagavath. Jillelaguda silver drops high స్కూల్లో ICICI లొంబార్డ్ మరియు సిఎస్ఆర్ చొరవ కింద హైదరాబాద్లో రైడ్ టు సేఫ్టీ ర్యాలీని నిర్వహించింది. ఇది రహదారి భద్రతా చర్యలపై అవగాహన కల్పించడమే లక్ష్యంగా మరియు విద్యార్థులు, తల్లిదండ్రులు, పిల్లలతో ద్విచక్ర వాహన యజమానులకు రహదారి భద్రతా చర్యల గురించి అవగాహన కల్పించే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే విద్యార్థులు, తల్లిదండ్రులు మరియు ట్రాఫిక్ పోలీసులకు ఐఎస్ఐ మార్క్ హెల్మెట్లను పంపిణీ చేశారు.
గౌరవనీయులు ఈరోజు మన చీఫ్ గెస్ట్ వచ్చినటువంటి Mahesh Bhagavath గారికి మరియు డీసీపీ గారికి, శ్రీనివాసులు గారికి, ఐసిఐసిఐ బ్యాంక్ లాంబార్డ్ వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి హృదయపూర్వక నమస్కారాలు. మరియు మా పేరెంట్స్, పర్టికులర్గా మా విద్యార్థులు వారి యొక్క రక్షణ కోసము ఈ రక్షణ కవచాన్ని ఇస్తున్నందుకు గత సంవత్సరం కూడా కొన్ని బ్రాంచ్లలో ఇచ్చి ఇవ్వడం జరిగింది పేరెంట్స్ అందరికీ, విద్యార్థులకు. వారికి రక్షణ కలిగించడానికి ఈ ఐసిఐసిఐ బ్యాంక్ లాంబార్డ్ వారు తీసుకుంటున్నటువంటి ఈ ఇనిషియేషను చాలా మేము దీని దీంతో ఎంతోమంది ప్రాణాలు కాపాడడం, ప్రాణం పోయలేనటువంటి స్టేజ్లో మనం ఉంటాము. ఎవరికైనా ప్రాణం పోయలేము, కానీ ప్రాణాన్ని కాపాడాలంటే అంత ఈజీ కాదు. ఒక ప్రాణాన్ని నిలబడడానికి నిలబెట్టడానికి చేస్తున్నటువంటి కృషి మేము అభినందనీయము వీరికి. దీంతో పాటు పేరెంట్స్ జాగ్రత్తలు తీసుకొని వాళ్ళ పిల్లలను జాగ్రత్తగా పంపించడానికి ఏ ఎలాంటి రోడ్ సేఫ్టీలు చే చేసుకోకుండా ఉంటున్నారు ఈ రోజుల్లో. ఇటువంటి రోడ్ సేఫ్టీని మన ముందు తీసుకొచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని హెల్మెట్ను ధరించే వాళ్ళు టూ వీలర్ మీద రావాల్సిందిగా కోరుచున్నాను. Thank you, thank you so much.
నేను ఎవరినో నీకు తెలుసా? నీకు తెలుసా లేదా మీకైనా తెలుసా? తెలీదు కాదు, నేనే చెప్తాను. అదిగో అదిగో వెళ్తున్నాడు చూడు. నో ప్రొటెక్షన్, నథింగ్ హివోర్. అలాంటి వాడి దగ్గరికే నేను వస్తున్నాను. ఇప్పుడైనా తెలిసిందా నేను ఎవరినో? I am lord Yamaha. Chitragupta
ప్రభు.
ఈరోజు జీవం విడిచిపెట్టే జీవులు ఏవేవి?
యమధర్మరాజా, ఈరోజు చాలానే జీవులు తమ కాలాన్ని చెల్లించుకుంటున్నాయి.
అలా భూవిహారం చేస్తూ నా యమపాశానికి పని చెప్దామా?
చిత్తం ప్రభు.
అదిగో భూలోకంలో ఈ నరుడు వాహన ప్రమాదంలో మరణించాలనుకుంటా.
పదండి ప్రభు, మీ యమపాశానికి పని దొరికింది.
ఈ నరుడు ఎలా మరణించాడు?
ఎదురుగా వస్తున్న వాహనాన్ని ఢీకొట్టడం వల్ల తల పగిలి చనిపోయాడు ప్రభు.
మానవులు ప్రయాణంలో ధరించే ఆభరణం ఇతను ధరించలేదా? దానిని ఏమందురు?
హెల్మెట్ ప్రభు.
ఈ మానవులు వాహనాలు తన చేతిలో ఉన్నంతసేపు విర్రవీగుతూ అతివేగంతో వెళ్ళి హెల్మెట్ ధరించకపోవడం వల్ల ఇటువంటి ప్రమాదాలకు గురి అయి ప్రాణాలు వదిలిపెడుతున్నారు.
అవును ప్రభు, హెల్మెట్ పెట్టుకుంటే కనీసం చిన్న చిన్న గాయాలతోనైనా బయటపడి తన ప్రాణాన్ని నిలబెట్టుకునేవాడు.
భూలోకంలో ఈ మానవులు వాహనదారులకు కొన్ని నియమ నిబంధనలు ఉన్నప్పటికీ వాటిని పట్టించుకోకుండా నిర్లక్ష్య భావంతో వాటి నిర్లక్ష్య భావంతో ఇవి దీన్ని వాళ్ళ ప్రాణాల మీకు తెచ్చుకుంటున్నారు.
చూశారు కదా, అందువల్ల మనమందరం హెల్మెట్ని వాడుదాం, మన ప్రాణాలను కాపాడుకుందాం. And most of the parents are unaware of the facts how the children are riding the bikes on the road. So the few of them are underage, most of them are lacking the moral values, and most of them are not following the traffic rules on
సరే అమ్మా, నేను ఆఫీస్ వెళ్తున్నా అమ్మా, బాయ్.
ఆగు బేటా, ఇంగో క్యారేజ్.
వద్దమ్మా, ఆఫీస్లో క్యాంటీన్లో ప్రొవైడ్ చేసిరమ్మా, నాకు క్యారేజ్ వద్దమ్మా.
క్యాంటీన్ ఫుడ్ హెల్త్కి మంచిది కాదు కదరా.
ఏం కాదమ్మా, నేను తింటా, బాయ్.
సరే, నీ ఇష్టం.
సరే బాయ్ అమ్మా.
ఏమైంది బేటా?
అమ్మ, బస్సులో పోవడానికి చాలా కష్టమవుతుందమ్మా, సీట్ దొరకలే అమ్మా. ఆఫీస్కి వెళ్ళడానికి చాలా టైం పడుతుందమ్మా. నాకు రేపు ఎట్లయినా ఒక బైక్ ఇప్పి అమ్మా.
నెక్స్ట్ మంత్ చూస్తానురా.
వద్దమ్మా, నాకు రేపే కావాలి.
ఇప్పటిప్పట్లో మనీ ఎలా అరేంజ్ చేస్తాను కదరా.
సరే, నాకు తెలియదు కానీ రేపే ఇప్పి అమ్మా.
సరే, చూస్తా.
సరే.
ఏమైందిరా ఇలానే కూర్చున్నావు? ఫ్రెష్ అప్ అయి రాపు.
ఎక్కడమ్మా, ఈ బస్ ప్రయాణం చాలా ఇబ్బందిగా ఉంది. ఆఫీస్ నుంచి ఇంటికి రావాలన్నా, ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్ళాలన్నా ఆ బస్సు ప్రయాణంతో నేను ఇబ్బంది పడుతున్నానమ్మా. నాకు ఒక బైక్ కొనివ్వచ్చు కదమ్మా.
ఇప్పుడైతే డబ్బులు రేవురా, నెక్స్ట్ మంత్ చూద్దాం.
సరే అమ్మా.
సరే అమ్మా, బాయ్, నేను ఆఫీస్ వెళ్తున్నాను.
ఆగు బేటా, కళ్ళు మూసుకో, చేయి చాపు.
ఏమైంది అమ్మా? Thanks అమ్మా నాకు బైక్ కొనిపించినందుకు. బాయ్ అమ్మా, నేను ఆఫీస్ వెళ్తున్నా అమ్మా.
జాగ్రత్తగా వెళ్ళు, సరేనా?
సరే అమ్మా, బాయ్ అమ్మా.
అమ్మా, నేను ఆఫీస్కి వెళ్ళొస్తానమ్మా.
ఆగ్రా అమ్ము, హెల్మెట్ తీసుకురా.
ఇదేంటమ్మా, నేను బైక్ అడిగితే హెల్మెట్ కొనిచ్చావు?
ఫస్ట్ అయితే ఇది తీసుకో, నెక్స్ట్ మంత్ బండి కొనిస్తా.
సరే అమ్మా. అమ్మా, నేను ఆఫీస్కి వెళ్ళొస్తానమ్మా.
ఆగ్రా, ఇగో కీస్ బండికి.
చాలా thanks అమ్మా, నాకు ఇప్పుడు బైక్ కొనిపించినందుకు. ఇప్పుడు నేను సాఫీగా వెళ్ళి రావచ్చు. చాలా thanks అమ్మా.
అమ్మా, అన్నయ్యకి బండి కొనిపించావా?
అవునమ్మా, జాగ్రత్తగా వెళ్ళు, హెల్మెట్ పెట్టుకో, ట్రాఫిక్ రూల్ పాటించు, సరేనా?
సరే అమ్మా.
జాగ్రత్త అన్నయ్య.
సరే చెల్లమ్మ.
హలో హలో, ఇక్కడ మీ రోహిత్ మీకు ఏమవుతారండి? అయ్యో, మీ కొడుకు ఇక్కడ యాక్సిడెంట్ అయిందండి, తొందర రండి, రక్తం కారిపోతుంది, చంపాపేట ఎక్స్ రోడ్ కాడ. ఆ, తొందర రండి. హలో హలో, మీ గౌతమ్ ఏమవుతారండి?
హలో, మాకు బ్రదర్ అవుతారండి.
అరే మీ అన్నకి ఇక్కడ యాక్సిడెంట్ అయిందండి.
అయ్యో అవునా?
ఆ, చంపాపేట ఎక్స్ రోడ్ కాడ అయిందండి, తొందర రండి మీరు, రక్తం కారిపోతుంది.
అమ్మా, అన్నయ్యకి యాక్సిడెంట్ అయిందంటమ్మా, చంపాపేట ఎక్స్ రోడ్లో.
ఇక్కడ
లే అన్నయ్య.
అంబులెన్స్ కాల్ చేద్దాం.
హలో అంబులెన్స్. అన్నయ్య లే అన్నయ్య.
Here, just now you all observed that here two persons are met with an accident. The person who the person who met with an accident got saved by the production of production of helmet. The another person who also met with an accident lost his life as he didn't wear the helmet. So, helmet is an essential piece of safety equipment that we need when you are riding a bike. And helmet is effective to reduce the head injuries. Wearing a helmet can save our lives. So, helmets, helmets, helmets. So, start using the helmet and save our lives. ఇంత ఇంతగానం చేసిన మా విన్నపం ఏంటంటే అందరం హెల్మెట్ని వాడదాం, మన ప్రాణాలను కాపాడుకుందాం. ధన్యవాదాలు.
ICICI లొంబార్డ్ తర్వాత ట్రాక్ సంస్థ తరఫున పిల్లలకి వాళ్ళ పేరెంట్స్కి దాదాపు eight hundred and eighteen helmets distribute చేయడం ప్రోగ్రామ్ ఇక్కడ వాళ్ళు పెట్టారు. ఆ ప్రోగ్రామ్కి నాతో పాటు ఇక్కడ మన డీసీపీ ఎల్బీ నగర్ శ్రీనివాస్ గారు, ICICI లొంబార్డ్ తరఫున ముంబై నుంచి సుమిత్ శర్మ గారు, తర్వాత ఈ ట్రాక్ సంస్థ ఢిల్లీ నుంచి కులశ్రేష్ఠ గారు, ఇక్కడ హైదరాబాద్ ఆరాధన శర్మ, రజనీ గాంధీ వాళ్ళ టీం మొత్తం ఇక్కడ రావడం జరిగింది. ఈ ICICI లొంబార్డ్ అది సిఎస్ఆర్ భాగంగా ఈ హెల్మెట్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇప్పటిదాకా మూడు లక్షల దాకా హెల్మెట్ డిస్ట్రిబ్యూట్ చేశారు మొత్తం కంట్రీ అని చెప్తున్నారు. చాలా మంచి ప్రోగ్రామ్ ఇదే, మీకు అందరికీ తెలుసు. ప్రతిరోజు ఇప్పుడు చాలామంది అది హెల్మెట్ అది ధరించట్లేదు, దానివల్ల చాలామంది ప్రాణాలు పోతున్నాయి. మన తెలంగాణలో చూస్తే టూ థౌజండ్ ట్వంటీ టూలో దాదాపు మూడు వేల మంది ఈ టూ వీలర్ డ్రైవర్స్ తర్వాత వెనక కూర్చున్న వాళ్ళు ఈ హెల్మెట్ లేదు కారణం వల్ల హెడ్ ఇంజురీస్తో చనిపోవడం జరిగినాయి. కాబట్టి ఈ హెల్మెట్ అది మనం చాలా చాలా ఇంపార్టెంట్, అది ప్రతి ఒక్కరి అది ధరించాలా. మన మొబైల్ ఫోన్ ఎప్పుడైనా కొంటారో అప్పుడు ఇమీడియట్ అది స్క్రీన్ గార్డ్ కానీ మొబైల్ ఫోన్కి కవర్ అన్నీ కొంటాము. మళ్ళీ టూ వీలర్స్ అప్పుడు పక్కా అది హెల్మెట్ పెట్టుకోవాలా. ప్రతి ఒక్కరి వాళ్ళ ప్రాణాలు చాలా చాలా ఇంపార్టెంట్. ఆ కుటుంబానికి ఒక వ్యక్తి చనిపోతే మొత్తం అది కుటుంబ నష్టం అయిపోతున్నాయి. కాబట్టి ప్రతి వ్యక్తి ఈ ట్రాఫిక్ నియమాలు ఏమేమి ఉంది అది పాటించుకోవాలా. ఈ ట్రాఫిక్ నియమాలు దాంట్లో మెయిన్లీ ఇది సీట్ బెల్ట్, అది చాలామంది అది వేసుకోవట్లేదు, మొబైల్లో డ్రైవింగ్ చేస్తున్నారు, మందు తాగి డ్రైవింగ్ చేస్తున్నారు, తర్వాత రాంగ్ డ్రైవింగ్ చేస్తున్నారు. ఇలాంటి కూడా కొన్ని ఈ నియమాలు వాళ్ళు పాటించట్లేదు. కాబట్టి ఈ ట్రాఫిక్ నియమాలు పక్కా వాళ్ళు పాటించాలని మా డిపార్ట్మెంట్ తరఫున కోరిక. ఈరోజు ఇక్కడ మంచి ప్రోగ్రాం పెట్టారు కాబట్టి ఈ ICICI లొంబార్డ్ తర్వాత ఈ ట్రాక్ సంస్థకి ధన్యవాదములు. తర్వాత ఈ స్కూల్ మా యాజమాన్యం మన chairman silver drop school J Srinivas గారు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్పి నేను ముగిస్తున్నాను. జై హింద్.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Mahesh M Bhagavath Ips Additional Director General of Police, Railways and Road Safety Telangana మరియు silver drops high school chairman J Srinivasarao, I C I C I Lombard senior management బృందం పాల్గొన్నారు.